హాయ్ అండి. అసలు సండే అంటేనే ఆడవాళ్ళకి రెస్ట్ ఉండదు. మామూలు రోజుల్లో ఎలాగ రెస్ట్ ఉండదు, ఇక సండే లేని కొన్ని పనులన్నీ వెతుక్కుని చేసుకుంటాం అనమాట. అది శుభ్రం చేయటం, ఇది శుభ్రం చేయటం. అలాగే ఈరోజు పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనకి red wine ఒకటి వీడియో వైరల్ అవుతుంది కదండి అన్నిట్లో. red wine తాగితే హార్ట్కి మంచిది, మంచి మంచి కలర్ వస్తారు, ఫెయిర్గా అవుతారు, అవి ఇవి అని అందరూ చెప్తున్నారు. అయితే ఒకళ్ళు అంటారు, red wine తాగితే గుండె జబ్బులు రావని ఎవరైనా హామీ ఇచ్చారా, అది ఎక్కడా ప్రూవ్ అవ్వలేదు అంటారు. ఓన్లేండి చేసి చూద్దాం, ఊరికే ట్రయల్స్ అనమాట. కాసిన్ని ద్రాక్షలు ఉన్నాయి ఇంట్లో, ద్రాక్షలు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఇంకోటి కొంచెం షుగరు ఉజ్జాయింపుగా. మనదంతా ఉజ్జాయింపేనండి, స్పూన్లు గరిటెలు గ్లాసులు అదేం కాదు. కొన్ని గోధుమలు. అయితే ఒక ఆవిడ చెప్పారు, ఒక వీడియో చూశాను నేను, కాచి చల్లార్చిన నీళ్ళు అన్నాం కదా, అలాగే బీట్రూట్ వేస్తే కలర్ఫుల్గా బాగుంటుందంట ఈ వైన్. చూద్దాం తయారు చేసి, ఓకేనా? చేతులు శుభ్రంగా కడుక్కొని ఎలాగోలా పిసికి పెట్టేసానండి. బాగుందా చూడండి. ఇదేమో నీట్గా ఇందాక చూపించిన గోధుమలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి కొంచెం కచ్చాపచ్చాగా పట్టాయన్నమాట. అయితే మీకు ఈ జాడీ గురించి చెప్పాలండి. అది అసలు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఇదే నెల సెప్టెంబర్లో కొన్నానండి. అంటే ఎంత ఫార్టీ ఇయర్స్ దగ్గర దగ్గర. మూత ఒకటే పోయింది, మూత మిస్ అయ్యాను. అందుకని ఇప్పుడు ఏం చేయాలంటే వేరే మూత దీనికి పెట్టుకున్నా. కడిగి ఆరబెట్టానండి జాడీ. చూసారా ఎంత ఇలా స్ట్రాంగ్గా ఇప్పుడు జాడీలు దొరుకుతున్నాయా. ఇదిగోండి ఇలా కలిపి పెట్టాను కదా, వేసేస్తున్నా. తర్వాత కాస్త పంచదార సరిపోతే అప్పుడు వేసుకుందాంలేండి, ఏమవుతుంది, కొంపలు ఏమన్నా అంటుకుపోతాయా. తర్వాత ఇది ఓకే అండి. ఇది బీట్రూట్ వేసి చేశాను కదా, ఆ వాటర్ కూడా పోసేస్తున్నాను. ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో నాకైతే తెలియదు, అన్నీ ఉజ్జాయింపులే. ఇలా కలిపేసి టూ డేస్కి ఒకసారి మళ్ళీ కలుపుతూ ఉండాలంట. చూద్దాం. అవును, ఎంతకని ఇది ఎవరి మీద ప్రయోగం చేయాలి అదే తెలియట్లేదు. ఇవాళ కూర రేపే తినం కదా, మరి పద్నాలుగు రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు అంటున్నారు ఒక్కొక్కడు. మరి ఇన్ని రోజులు ఊరబెట్టి దీన్ని ఏం చేయాలి? పారేయడానికా తాగడానికా? సరే ఏదో ఒకటి చేద్దాం. ఓకే అండి, ఫైన్.